ప్రజల జీవితాల్లో దేవుని మందిరానికి వెళ్ళాలనే సంతోషము ఉంటే చాలా మంచిది. ఈ రోజుల్లో అలాంటి పరిస్థితులు లేకుండా పోయాయి. దేవుని మందిరానికి వెళ్దామంటే అందరూ కూడా వెనకాడుతూ ఉంటారు, అశ్రద్ధ చేస్తూ ఉంటారు, తొందరగా రెడీ అవ్వరు. దేవుని మందిరానికి వెళ్ళాలని సంతోషముఖమే ఉండదు. అదే విహారయాత్రకు కానీ, సినిమాలకు కానీ, షికార్లకు కానీ, పార్టీలకు కానీ, పబ్బులకు కానీ వెళ్ళాలని ప్రోగ్రాం పెట్టుకుంటే చాలా సంతోషంగా యాక్టివ్గా ఉంటారు. వారి ముఖం సంతోషంగా ఉంటుంది. మంచి మంచి బట్టలు వేసుకొని రెడీ అయ్యి ఒక గంట ముందు కూర్చుంటారు. ఇప్పుడే కాదు కదా అంటే ముందుగానే రెడీ అయ్యానులే అని చెప్తా ఉంటారు. స్త్రీలు అలాగే, పురుషులు అలాగే, వారి పిల్లలు అలాగే ఈ రోజుల్లో ఉన్నట్లుగా నేను చూస్తున్నాను. అయితే ఆ కాలంలో ప్రజలందరూ కూడా దావీదుతో అంటున్న మాట ఏంటంటే, దేవుని మందిరానికి మనం వెళ్దాం అని అంటున్నారు.